నమస్తే వెల్కమ్ టు స్వేచ్ఛ టీవీ తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సాధించిన ఎనిమిది స్థానాలు దొంగ ఓట్ల పుణ్యమేనంటూ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నాయి ఈ ఆరోపణపై మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ డీకే అరుణ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలను ఖండించిన ఆమె కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే దొంగ ఓట్ల వ్యవహారాన్ని తేల్చాలని సవాల్ విసిరారు ఈ సందర్భంగా డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ దొంగ ఓట్ల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది అలాంటి ఓట్లతో గెలిచే అలవాటు కాంగ్రెస్కే ఉంది ఓటమి ఎదురైనప్పుడు మాత్రమే వారికి ఫేక్ ఓట్లు గుర్తుకొస్తాయి అని హెద్దేవ చేశారు తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ చెరో ఎనిమిది స్థానాలు గెలిచాయని అలాంటప్పుడు దొంగ ఓట్లతో బీజేపీ మాత్రమే ఎలా గెలుస్తుందని ఆమె ప్రశ్నించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీల మధ్య నలిగిపోతున్న మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర నిరాశతో ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని డీకే అరుణ విమర్శించారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వారిని మోసం చేసిందని ఆరోపించారు బలహీన వర్గాలపై నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డిని పదవి నుంచి తప్పించి బీసీ నేత అయిన మహేష్ కుమార్ గౌడ్ ను ముఖ్యమంత్రిని చెయ్యాలని ఆమె డిమాండ్ చేశారు అధికారం తలెక్కి కాంగ్రెస్ నేతలు మతిభ్రమించి అడ్డగోలుగా మాట్లాడుతున్నారని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు